హలో అందరికీ welcome to our channel Ujwal's world. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మహాలక్ష్మి అనుగ్రహం త్వరగా పొందాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి పూజ మొక్కుబడిగా చేస్తే లభించే ఫలితం కూడా అంతే ఉంటుంది. అదే ఆమె మనసెరిగి చేసే పూజ వలన సత్వర ఫలితం ఉంటుంది. అలాంటి ఫలితాలను ఆశించేవారు ప్రతి శుక్రవారం కనకధార స్తవం పఠించాలి. ఆవు నెయ్యితోనూ కొబ్బరి నీళ్లతోనూ లక్ష్మీదేవిని అభిషేకించాలి. కమలమాలతో జపం చేయడం ద్వారా త్వరగా విశేష ఫలితాన్ని ఇస్తుంది. శక్తివంతమైన మాలను పొందాలంటే సువాసనతో కూడిన తెల్లని పూలతో అమ్మవారిని పూజించాలి. రావి చెట్టు బెరడుతో అమ్మవారికి ధూపం వేయాలి. ఇక శుక్రవారం రోజున అమ్మవారికి పెరుగన్నం నైవేద్యంగా సమర్పించి అమ్మవారిని ఆరాధించిన వారిపై ఆమె కరుణా కటాక్షాలు ప్రసరిస్తాయి. సకల సంపదలు చేకూరుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.